డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సినిమా. సో దీని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి మీకు?
సినిమా అంటే సినిమా అయితే బాగానే ఉంటది అన్న. ప్రజెంట్ అయితే రాజకీయంలో అతను బిజీగా ఉన్నారు కాబట్టి మనం అందరం కూడా అతనికి సహకరించి, ఆంధ్ర ప్రజలందరూ కూడా సహకరించి ఏంటంటే ఇంకొక 10 సంవత్సరాలు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకొని ఇంకా మనం ఇంకా ఒక మనకంటూ ఒక రాజధాని లేదు కాబట్టి 10 సంవత్సరాలు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకొని ఒక అందమైన అమరావతిని డెవలప్మెంట్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ని ఒక స్థాయిలో ప్రతి రాష్ట్రంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీసుకెళ్తారని వాళ్ళ లక్ష్యం మీద ఉన్నారు. అందుకని pavankalyan గారిని ఇంకొక 10 సంవత్సరాలు గెలిపించుకోవాలి.
ఓకే అన్న, ఒక విషయం చెప్పండి, ఇప్పుడు pavankalyan గారు కంప్లీట్ గా సినిమాలు చేస్తేనే బాగుంటుందా, లేకపోతే రాజకీయాల్లో ఉంటే బాగుంటుందా, లేకపోతే రెండింటిని బ్యాలెన్స్ చేస్తే బాగుంటుందా?
రెండింటిని బ్యాలెన్స్ చేయాలన్న. ఎందుకంటే అతను ఓన్ గా డబ్బులు కావాలంటే సినిమాలు చేయాలి. అతను లంచాలు తీసుకోవడం కానీ లేకపోతే బిజినెస్లు కానీ ఏం లేవు. అతను కష్టపడి సినిమాలు తీసి అది ప్రజల గురించే పెడుతున్నారు. ఎందుకంటే మనం ఒక 10,000 రూపాయలు ఎవరికైనా ఇవ్వాలంటే కష్టం. అతను లక్షల లక్షల్లో దానం చేస్తున్నాడు. అది ఆ సినిమాలు చేస్తేనే అతనికి వస్తది. ఎన్నో కోట్ల రూపాయలు మాత్రము ఇన్కమ్ ట్యాక్స్ కూడా కడుతున్నారు కరెక్ట్ గా. ఈ ఒక్క ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏది కానీ కరెక్ట్ గా కట్టేవాడు అతను ఒక్కడే.
అన్న, ఇప్పుడు కొంతమంది అసలు ఆయనకు సినిమా రంగం నుంచి వచ్చిండు కదా, అసలు ఆయనకు అనుభవమే లేదు, రాజకీయం అంటే ఏదో తెలియదు అని కొంతమంది ఎగతాళిగా మాట్లాడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
రాజకీయం తెలియదు అంటే ఏం చేయాలన్నా, ప్రజలకు మంచి చేస్తే రాజకీయం అవుతుంది. అంతేగాని రాజకీయం అంటే ఇప్పుడు లంచాలు దోచుకోవాలా లేకపోతే ఏదో భూములు కబ్జా చేయాలా, అవి అతనికైతే తెలియదు. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను. కళ్యాణ్ గారిని గెలిపించుకోవడం పిఠాపురం ఉన్న అదృష్టము ఒకటి. ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వాన్ని ఇంకొక 15 సంవత్సరాలు కానీ మనం గెలిపించుకోగలిగితే మనకు మంచి అమరావతి తయారవుతుందని నేను నా అభిప్రాయం.
ఓకే అన్న, ఓవరాల్ గా చెప్పండి, ఇప్పుడు రాబోయే హరిహర వీరమల్లు సినిమా మంచి హిట్ అవుతుందా, లేకపోతే చాలా మంది ఇంట్రెస్ట్ పోయిందని కూడా అంటున్నారు, సో ఏ విధంగా?
అన్న, నేను కళ్యాణ్ గారి ఫేవర్ గా మాట్లాడకూడదు. సినిమా అయితే 100% బాగుంటది. ఎందుకంటే ఇంకా మనకు రిలీజ్ అవ్వలేదు కాబట్టి అందరూ బాగుంటదని అనుకుంటారు. సినిమా బాగుండాలని కోరుకుంటున్నాను, అంతే. ఇంకేం. జై జన.